హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మనకు తెలుసు, bramham garu వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞాని అని మనందరికీ తెలుసు. ఆయన చెప్పిన భవిష్యత్ వాక్యాలు చాలా వరకు నిజమయ్యాయి. అతను కాలజ్ఞానంలో చెప్పిన సూచనలను ఒకసారి మనం లోతుగా చూద్దాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం అంటే అది ఒక పుస్తకం కాదు, ఆయన యొక్క తత్వజ్ఞానం, ఆధ్యాత్మిక దృష్టి ద్వారా కనిపించిన భవిష్యత్ యొక్క రూ రూపకల్పన. ఆయన చెప్పిన మాటలను తాళపత్రాలలో రాశారు. తరువాతి కాలంలో ఆయన చెప్పిన మాటలను నిజమయ్యాయి. ఆయన కాలం ప్రకారం మనమున్న కాలం కలియుగ మధ్య దశ. ఆయన ఏం చెప్పారంటే, కలియుగంలో ఐదు వేల సంవత్సరాలు గడిచిన తర్వాత ధర్మం తగ్గి మానవులలో మానవత్వం నశిస్తుంది అని అన్నారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం గురించి మాట్లాడినప్పుడు చాలామంది పండితులు ఆయన మాటలను విశ్లేషించి చెబుతున్నారు. ఆయన చెప్పిన రెండవ మార్పు కాలం అంటే ఇప్పుడు మనం ఎదుర్కోబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో జరిగే భవిష్యత్ పరిణామాలను ఆయన ఏ విధంగా చెప్పారో ఇప్పుడు చూద్దాం. పగటి వెలుగులోనూ చీకటిలు కనబడును అని ఆయన చెప్పారు. వానాకాలంలో వర్షం కురవదు, ఎండాకాలంలో వా వాతావరణం మొత్తం మేఘావృతమై ఉంటుంది. అంటే ఆయన చెప్పిన దాని ప్రకారం ప్రకృతి మొత్తం వేరుగా మారిపోతుంది. ఆయన చెప్పిన దాని ప్రకారం వాతావరణ మార్పులు, అకాల వర్షాలు, భూకంపాలు అధికమవుతాయి. ఇది ఆయన చెప్పిన ప్రకృతి విప్లవ ప్రారంభ దశ మాత్రమే. అదేవిధంగా ధనమున్నవాడు దరిద్రుడవును, దరిద్రుడు ధనవంతుడవును అని ఆయన పేర్కొన్నారు. అంటే ఆర్థిక వ్యవస్థలో ఊహించినటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. రెండు వేల ఇరవై ఆరు కాలం నాటికి ప్రపంచమంతా మాంద్యం వస్తుంది. డిజిటల్ వస్తువుల విలువ పెరిగి రూపాయి వస్తువు యొక్క విలువ మొత్తం తగ్గిపోతుంది. ఇది ఆయన సూచించిన ధన పరిమాణంలో యొక్క మార్పు. గాలివానలు, అగ్నివానలు, తుఫానులు భూమిని ఢీకొట్టునని ఆయన పేర్కొన్నారు ఆయన కాలజ్ఞానంలో. దక్షిణ ప్రాంతంలో కొంత భాగం దెబ్బతింటుంది, ఉత్తర ప్రాంతంలో నీరు మునిగే ప్రదా ప్రమాదం దెబ్బతింటుంది. ఇంకోటి, రాజకీయ పరంగా ఆయన చెప్పిన మార్పు మార్పులు వెరైటీగా ఉన్నాయి. పెద్దవారు చిన్నవారు అవుతారు, చిన్నవారు పెద్దవారు అవుతారు.